హలో గైస్, వరలక్ష్మి వ్రతం కోసం కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామా. ఫస్ట్ అయితే పసుపు అండి. పసుపు కొంచెం ఎక్కువే తీసుకోండి. కాళ్ళకు రాయటానికి, అలాగే గడపకు రాయటానికి, అమ్మవారికి కొబ్బరికాయ రాయటానికి, పీటకు రాయటానికి ఎక్కువ పడుతుంది. తర్వాత కుంకుమ, గంధం, పువ్వులు, పూలమాల, తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్కలు, ఒక్క పొడి ప్యాకెట్లు వాయనంలో ఇవ్వటానికి, అలాగే కొబ్బరికాయలు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, అరిటాకు ప్రసాదాలు పెట్టడానికి, అక్షింతలు, ఒత్తులు, అగరబత్తీలు, కర్పూరం, సాంబ్రాణి, ఎండు ఖర్జూరం, చీర, జాకెట్ ముక్కలు. మీరు మీ ఇంటికి వచ్చే ముత్తైదులను బట్టి జాకెట్ ముక్కలు అనేవి తీసుకోండి. అలాగే గాజులు అమ్మవారికి పెట్టడానికి, అలాగే వచ్చిన ముత్తైదులకి వాయనం ఇవ్వటానికి ఆకుపచ్చ లేదా ఎరుపు గాజులు, బియ్యం కలశం పెట్టడానికి, అలాగే ముగ్గు వేయటానికి బియ్యం పిండి, కలశ చెంబు, లక్ష్మీదేవి ఫోటో, పూజ చేయటానికి కావాల్సిన వ్రతకల్ప పుస్తకం, అలాగే శనగలు వాయినం ఇవ్వటానికి అమ్మవారి దగ్గర ప్రసాదం కోసం పండ్లు, ప్రసాదాలు, లక్ష్మీదేవి రూపు, తెల్లటి దారం, చిల్లర డబ్బులు, మామిడి ఆకులు, పీట కలశం పెట్టడానికి, అలాగే ఒత్తుల కోసం దూది, చిట్టి గాజులు, అగ్గిపెట్టె, పసుపు కొమ్ములు, ప్లేటు కలశం పెట్టడానికి రాగి, ఇత్తడి, వెండి ప్లేట్లు ఏదైనా ఏం కాదు. వీటితో పాటు పూజకు సంబంధించిన వస్తువులు, కుందులు, పంచపాత్ర, గంట అలాంటివన్నీ. కింద పరుచుకోవడానికి మనం కూర్చునేది మ్యాట్ అనమాట. అలాగే పీట మీద వేయటానికి ఒక క్లాత్ కూడా, నైవేద్యానికి కావాల్సిన సరుకులు. వీటితో పాటు ఇంకేమైనా మర్చిపోయి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.